చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 33. అయితే ఈసారి మనం కలిసి షాపింగ్ చేద్దామా? అడిగాడు ప్రణవ్. ప్రణవ్ అడిగిన దానికి షాక్ అయ్యి అతని వైపు చూస్తూ ఉండిపోయింది ప్రణవి. ఏమైంది? ఎందుకు నా వైపు అలా చూస్తున్నా? అడిగాడు ప్రణవ్ అనుమానంగా. ఆహా, అంటే మీరు నా షాపింగ్లో హెల్ప్ చేస్తాను అంటున్నారు కదా, మీకు అమ్మాయిల షాపింగ్లో హెల్ప్ చేయడం ఎలా తెలుస్తుందా అని. ఏముంది, ఒక డ్రెస్ చూపిస్తే అందులో నువ్వు బాగుంటావో లేదో చెప్తాము, అంతే కదా, అంతకు మించి ఇంకేం లేదు అన్నాడు ప్రణవ్. సరే అయితే నాకు తెలిసి ఈ ఇయర్ మీ చెల్లి ఒంటరిగా షాపింగ్ చేసుకుంటుందేమో, అందుకే ఇప్పటి వరకు నాకు షాపింగ్ గురించి చెప్పలేదు అంది ప్రణవి. ఏమో నాకు తెలిసి అయాన్తో తను షాపింగ్కి వెళ్ళొచ్చు అన్నాడు ప్రణవ్. ఏమో నేను కూడా అలాగే అనుకుంటున్నా అంది ప్రణవి కూడా. సరే అయితే మనం షాపింగ్ ఇప్పుడు వెళ్దామా షాపింగ్కి? అదేంటంటే మళ్ళీ మీ అన్నయ్య 10 సార్లు నాకు లీవ్ ఇవ్వడు అందుకే అన్నాడు ప్రణవ్. అదేంటి మీరు ఎప్పుడు చెప్తే అప్పుడేనా? అంటే మరి నేను మనీ క్యారీ చేసుకోవద్దా? ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ షాపింగ్ చేసే అంత బడ్జెట్ లేదు. డాడీ వచ్చాక డాడీని అడిగితే డాడీ ఇస్తారు, అప్పుడు వెళ్దాం అంది ప్రణవి. సరే అందాక నేను తీస్తాను అన్నాడు ప్రణవ్. ప్రణవ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏం అవసరం లేదు అంది ప్రణవి. హే పర్లేదురా, తర్వాత నువ్వు మీ డాడీని డబ్బులు అడిగి నాకు సెండ్ చేయొచ్చు, అది పెద్ద మ్యాటర్ కాదు అంటూ తనని షాపింగ్కి తీసుకుని వెళ్ళాడు. పర్లేదు, నేను అనుకున్నంత చెడ్డవాడివి అయితే కాదు అంది ప్రణవి. అసలు ఏమనుకున్నావు నా గురించి? నన్ను కిడ్నాప్ చేస్తే ఈడియట్వి అనుకున్నా, రోడ్ సైడ్ రోమియోవి అనుకున్నా అంది ప్రణవి. తెలుస్తుంది, కానీ అవన్నీ మీ అన్న చెప్పడం వల్లే చేశా అన్నాడు ప్రణవ్. అందుకే కదా ఇప్పుడు మంచోడివి అని సర్టిఫికెట్ ఇస్తున్నా అంది ప్రణవి. అంటే ఇప్పుడు నువ్వు ఇచ్చిన సర్టిఫికెట్ పట్టుకొని ఏ అమ్మాయి దగ్గరికైనా వెళ్తే నన్ను పెళ్లి చేసుకుంటుందా అడిగాడు ప్రణవ్. ప్రణవ్ అడిగిన దానికి నవ్వుకుంటూ ఏమో అది వచ్చిన అమ్మాయి మీద ఆధారపడి ఉంటుంది, కానీ మా మీద ఆధారపడి ఉండదు సార్ అంది ప్రణవి. అలా ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ షాపింగ్ మాల్కి చేరుకున్నారు. ఆఫీస్ నుంచి మధ్యాహ్నం కొంచెం ఫీవర్గా ఉండటంతో ఇంటికి వెళ్ళిపోయాడు అయాన్. వేళ కాని వేళలో భర్త ఇంటికి రావడం చూసి ఆశ్చర్యపోయింది సంధ్య. ఏమైంది మనిషికి, ఎప్పుడూ ఈ టైంలో ఇంటికి రాడు కదా, అలాంటిది ఇప్పుడు ఈ టైంలో వచ్చాడు అంటే ఏంటి అర్థం అనుకుంటూ, అయాన్ గారు మీరు బానే ఉన్నారు కదా?
అప్పటికే మొహం కొంచెం వాడిపోయి ఉండటంతో అనుమానంగా అడిగింది ఫ్రూటీ. అది మరి కొంచెం లైట్గా ఫీవర్గా అనిపిస్తుంది, అందుకే ఇంకా ఆఫీస్లో ఉండలేక వచ్చేసాను. అయ్యో అవునా, ఏమైనా తిన్నారా ఇంతకీ? అడిగింది సంధ్య. లేదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు అయాన్. సంధ్య వెంటనే కిచెన్లోకి వెళ్ళి బ్రెడ్ ఉంటే అవి టోస్ట్ చేసి పాలు కాచి రెండు పట్టుకొని భర్త దగ్గరికి వెళ్ళింది. మంచం మీద వాలిపోయి కనీసం షూస్ కూడా తీయకుండా పడిపోయిన భర్తని చూసి అయ్యో ఫీవర్ బాగా వచ్చేసినట్టుంది అనుకుంటూ బ్రెడ్ పాలు టేబుల్ మీద పెట్టి షూస్ విప్పి సాక్స్ కూడా రిమూవ్ చేసి భర్తని సరిగ్గా పడుకోబెట్టింది. ఒళ్ళు అప్పటికే నిప్పుల కుంపటిలాగా మండిపోతూ ఉంటే అయాన్ గారు, అయాన్ గారు లేవండి అంటూ బలవంతంగా భర్తని నిద్రలేపింది. అబ్బా సంధ్య, కొంచెం సేపు పడుకోనివ్వు ప్లీజ్. అయ్యో మీరు పడుకోండి, నేను కాదు అనట్లేదు. కొంచెం ఈ పాలు తాగేసి బ్రెడ్ తిని టాబ్లెట్స్ వేసుకొని పడుకోండి, అప్పుడు మీకు తగ్గుతుంది అంటూ తనే స్వయంగా బ్రెడ్ తినిపించి పాలు తాగించి టాబ్లెట్స్ వేసి భర్త పడుకున్నాక తడిగుడ్డ తెచ్చి నుదుటిన పెడుతూ గంట గంటకి టెంపరేచర్ చెక్ చేస్తూ ఉంది సంధ్య. అయాన్ పూర్తిగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. ఇక సాయంత్రానికి కూడా ఫీవర్ తగ్గకపోవడంతో మళ్ళీ లేపి ఇంకొక డోస్ టాబ్లెట్స్ వేయించింది. నైట్కి కూడా తగ్గకపోతే అప్పుడు అత్తయ్య గారికి కాల్ చేయాలి అనుకుంటూ అయాన్ దగ్గరే కూర్చొని అయాన్ ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. ఇక నైట్కి కూడా ఫీవర్ తగ్గకపోవడంతో భయంగా అనిపించి వెంటనే కామాక్షికి కాల్ చేసింది. కోడలి నుంచి ఫోన్ వచ్చేసరికి ఫోన్ లిఫ్ట్ చేసింది కామాక్షి. హలో అత్తయ్య అంది సంధ్య భయంగా. అమ్మా సంధ్య, ఏమైందిరా? కోడలి మాటలో ఏదో కంగారు భయం కనిపిస్తూ ఉంటే అడిగింది కామాక్షి. అది అయాన్ గారికి ఫీవర్ తగ్గట్లేదు అత్తయ్య, ఆఫ్టర్నూన్ ఆఫీస్ నుంచి వచ్చేశారు, అప్పటి నుంచి ఫీవర్గానే ఉంది అంటూ చెప్పింది సంధ్య కామాక్షితో. అవునా, నువ్వేం కంగారు పడకు తల్లి, నేను వెంటనే డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్తాను. నేను మీ మావయ్య కూడా బయలుదేరుతున్నాము, నువ్వు అస్సలు ఇంకా కంగారు పడకు అంటూ కోడలికి ధైర్యం చెప్తూ కాల్ కట్ చేసి డాక్టర్కి కాల్ చేసి వెంటనే అక్కడికి వెళ్ళమని చెప్పి భర్తని తీసుకుని స్టార్ట్ అయింది.
పాపం కోడలు బాగా భయపడిపోతుందండి. సరే కామాక్షి, మనం వెళ్ళాలి కదా, నువ్వు నన్ను ఇలాగే కంగారు పెడుతూ ఉంటే దేనికైనా గుద్దేస్తానేమో అని భయం వేస్తుంది అన్నాడు ప్రకాష్ డ్రైవింగ్ చేస్తూ. ఇక కామాక్షి కోడలికి ఫోన్ చేసి తనతో మాట్లాడుతూ తనకి ధైర్యం చెప్తూ ఉంది. ఇక అంతలోనే అక్కడికి వచ్చాడు డాక్టర్. సంధ్యాని బయటికి పంపించేసి అయాన్ని పూర్తిగా ట్రీట్ చేసి కొన్ని ఇంజెక్షన్స్ వేసి అలాగే సిరప్, టాబ్లెట్స్ అన్నీ సంధ్య చేతిలో పెడుతూ ఏవి ఎప్పుడు వాడాలో అని క్లియర్గా చెప్పేసి ఇక ప్రకాష్ వాళ్ళు వచ్చేసరికి అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడు అతను. కొద్దిసేపటికి అక్కడికి వచ్చారు ప్రకాష్ ఇంకా కామాక్షి. డాక్టర్, నా కొడుక్కి ఎలా ఉంది అడిగాడు Prakash. Nothing to worry Prakash గారు, వైరల్ ఇన్ఫెక్షన్ అంతే. కాకపోతే అయాన్ గారికి ఇమ్యూనిటీ ముందు నుంచి కొంచెం వీక్గా ఉంటుంది కాబట్టి అంత త్వరగా తగ్గలేదు అంతే. మార్నింగ్కి he will be all right అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. కామాక్షి పరుగున కోడలి దగ్గరికి వెళ్ళింది. భర్త పక్కనే సైలెంట్గా కూర్చుని ఉన్న సంధ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ సంధ్య, బాగా భయపడిపోయావా అడిగింది కామాక్షి కోడలి వైపు చూస్తూ. బాగా భయమేసింది అత్తయ్య. నార్మల్గా నేను ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు ఒక గంటలో ఫీవర్ తగ్గిపోతుంది. అలాంటిది 2-3 డోసెస్ వేసినా కూడా అయాన్ గారికి తగ్గకపోయేసరికి నాకు చాలా భయమేసింది. అయాన్కి కొన్ని కొన్ని మెడిసిన్స్ పడవు తల్లి, అందులో ఈ ట్యాబ్లెట్ అస్సలు పడదు అంది కామాక్షి. అయ్యో సారీ అత్తయ్య, నాకు ఆ విషయం తెలీదు ఇప్పటి వరకు. సరేలే అంటూ కోడలి వైపు చూస్తూ చెప్పింది కామాక్షి. ఇక కొంతసేపటికి అక్కడికి వచ్చాడు ప్రకాష్. ఆయన కూడా కోడలితో కొంచెం సేపు నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఇంకొక అరగంటకి నిద్ర లేచాడు అయాన్. లేచి చూసేసరికి అక్కడ తన భార్యతో పాటు తన తల్లిదండ్రులు కూడా ఉండటంతో, మమ్మీ డాడీ మీరేంటి ఇక్కడ అనుకుంటూ టైం వైపు చూశాడు. నైట్ 10:30 అవుతూ ఉండటంతో, ఈ టైంలో మీరిక్కడికి ఎందుకు వచ్చారు అంటూ అనుమానంగా భార్య వైపు చూశాడు. సంధ్య తల దించుకొని కనిపించడంతో తనే ఫోన్ చేసింది అని అర్థమై భార్య వైపు సీరియస్గా చూశాడు. నువ్వు నా కోడలి వైపు ఏమీ సీరియస్గా చూడాల్సిన పని లేదు. పాపం పిచ్చి పిల్ల భయపడిపోయింది. అందుకే మళ్ళీ వెంటనే మాకు ఫోన్ చేసి రమ్మని చెప్పింది. అందుకే మేము వచ్చాం, అర్థమైందా అంది కామాక్షి. ఓకే మేడం, నేను మిమ్మల్ని కానీ మీ కోడల్ని కానీ ఏమీ అనలేదు, సరేనా? కానీ మీరు డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్తే సరిపోతుంది కదా, మళ్ళీ ఇక్కడి దాకా రావడం అవసరమా అడిగాడు అయాన్. నీకు బాగోకపోతే మేము అక్కడ ఎలా ఉంటాం కన్నయ్య, అది మా వల్ల కాదు.
అంది కామాక్షి. మమ్మీ, చిన్న జ్వరం వచ్చింది అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు, మీరు ఇంతలా కంగారు పడటానికి అంటూ చిన్న చిరునవ్వుతో తల్లి వైపు చూస్తూ చెప్పాడు. ఇక ప్రకాష్ పని ఆమెకి చెప్పి ఫుడ్ తెప్పించడంతో కామాక్షి స్వయంగా కొడుకుకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంది. తల్లి తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసి భార్య టాబ్లెట్స్ ఇస్తే అవి వేసుకొని పడుకుండిపోయాడు అయాన్. అత్తయ్య, మీరు మావయ్య ఏమన్నా తిన్నారా? అడిగింది సంధ్య. మేం తిన్నాం తల్లి, తిన్న వెంటనే నీ ఫోన్ వచ్చింది, ఇలా బయలుదేరాము. ఇంతకీ నువ్వేమీ తినలేదు అనుకుంటా, రా ముందు వచ్చి తిను అంది కామాక్షి. ఆహా, ఇప్పుడేం వద్దు అత్తయ్య, నాకు ఆకలిగా లేదు. అదేంటంటే టైం దాటిపోతే నాకు ఆకలిగా అనిపించదు, తినలేను అంది సంధ్య. అలా అంటే ఎలా అవుతుందిరా, నీ హెల్త్ ఏమవ్వాలి, నువ్వు హెల్త్ గురించి కూడా ఆలోచించాలి కదా అంటూ ప్రకాష్ గారు కసరడంతో ఇక తప్పక కిందకి వెళ్ళి కొంచెం తినేసింది. ఇక కామాక్షి ప్రకాష్లని పడుకోమని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళింది సంధ్య. తను రూమ్లోకి వెళ్ళేసరికి ఫోన్ చూసుకుంటూ కనిపించడంతో కోపంగా అయాన్ వైపు చూస్తూ ఉంది సంధ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.